శుభంభూయాత్ ఈ సెప్టెంబర్ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయనేది అనేది ఇప్పుడు కొన్నాం క్షుణ్ణంగా తెలుసుకుందాం అంటే ఆర్థిక పరంగాను కుటుంబ పరంగాను ఆరోగ్యపరంగాను ఆర్థిక లావాదేవీల్లో ఎలా ఉంటుంది అనేది కొంచెం జాగ్రత్తగా పరిశీలించుకుందాం ఈ నెలలో మీకు అనేక విధాలుగా అద్భుతమైన సానుకూల ఫలితాలు ఊహించినప్పటికీ కూలకమైన రంగాల్లో మీరు ఊహించినవటం పురోగతి అంటే అబ్నార్మల్ గ్రోత్ అనేది వచ్చే అవకాశం ఉంది కాకపోతే ముందు చూపుతో వ్యవహరించడం అత్యంత ఆవశ్యకం మీరు తీసుకునే నిర్ణయాలు మీరు చేసే అడుగులు మీ భవిష్యత్తును బలమైన పునాది వేస్తాయి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగటం మంచిది సానుకూల శక్తిని స్ఫూర్తిగా సద్వినియోగం చేసుకోండి మీకు మిశ్రమ అనుభవాలు కలుగుతున్నట్లుగా అనిపించినప్పటికీ మీ సానుకూలమైనటువంటి పరిస్థితుల్ని మీరు అనుకూలంగా మలుచుకుని వెంటనే క్యాచ్ చేయటం ద్వారా మీరు ఉన్నత స్థితికి ఎదుగుతారు అలాగే మీ పనితీరు కానీ మీ అంకిత భావం కానీ డివోటెడ్గా మీరు కష్టపడేది సృజనాత్మకంగా ఇంటలెక్చువల్గా మీరు ఆలోచించేది ఇన్నోవేటివ్గా ఆలోచించేది ఖచ్చితంగా ఈ నెలలో మీకు ఉపయోగపడుతుంది మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు కూడా కలుగుతుంది మీరు మరింత కీలకమైన పాత్రను అప్పగించవచ్చు మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది అలాగే ఉపాధిని మొత్తం తీసుకునే విదేశాలకు వెళ్లాలనే సానుకూలమైన వాతావరణం కలుస్తుంది అంతర్జాతీయ ఒప్పందాలకు కానీ అంతర్జాతీయ ప్రజలుతో మీకు అనుకూలమైన సంబంధాలు కానీ ఏర్పడే అవకాశం ఉంది మీ ఇమేజ్ ఒక్కసారిగా ఇంటర్నేషనల్గా వెళ్ళేటువంటి సత్సంబంధాలు కలిగేటువంటి అవకాశం ఉంది కరెక్ట్గా దాన్ని క్యాచ్ చేసుకుని అందిపుచ్చుకుంటే అటువంటి వారి వల్ల మీకు ఈ నెలలో ఉపయోగకరంగా ఉంటుంది అలాగే వ్యాపార రంగంలో ఉన్నవారికి కర్కాటక రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా వ్యాపార విస్తరణ ప్రణాళికలు మంచి ఊహించిన దానికంటే ఎక్కువ ఆదాయాన్ని కూడా ఇస్తుంది ఈ ప్రాపర్ మేనేజ్మెంటు చూసుకుంటూ వచ్చినటువంటి ప్రతి ఆపర్చునిటీని ఎన్క్యాష్ చేసుకుంటూ జాగ్రత్తగా ముందుకు వెళితే మీ వ్యాపారం చక్కగా వృద్ధి చెందుతుంది గతంలో ఏవైతే నిలిచిపోయిన ప్రెండింగ్ ప్రాజెక్టులు ఉంటాయో వాటి నుండి మీరు లాభాలు ఆర్జించేటువంటి అవకాశం ఉంది పునః ప్రారంభించడానికి మంచి అనుకూలమైన సమయం మీ ఆర్థిక స్థితిని మరింత బలోపేతంగా పనిచేస్తుంది భాగస్వామ్య వ్యాపారంలో పార్ట్నర్షిప్లో ఇద్దరూ కలిసి తీసుకునే నిర్ణయాలు వ్యాపారానికి గొప్ప విజయాన్నిచ్చే అవకాశం ఈ ఆషాఢ మాసంలో ఉన్నది మొత్తం మీద వ్యాపారులకు ఈ నెలలో ఆర్థికంగా చాలా సంతృప్తికరంగా ఉంటుంది పురోభివృద్ధినిచ్చేటువంటి అవకాశం కూడా ఉన్నదని తెలియజేస్తున్నాను ఈ నెలలో మీకు మంచి ఆర్థిక పరిస్థితి లాభదాయకంగా ఉంటుంది దానితో పాటే రాబడి కూడా ఉంటుంది అనే మిక్ష విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ నెల ప్రారంభంలో ఆర్థిక విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించి ఆకస్మిక ఖర్చులు ఊహించని చెల్లుపులు అనుకోకుండా ముందుకు వస్తాయి వాటికి జాగ్రత్తగా స్పెండ్ చేస్తూ మన అవసరమైనటువంటి ప్రాజెక్ట్కి ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఒక్కసారి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కనుక చేసుకోగలిగితే నెల అంతానకు వచ్చేసరికి ఏంటంటే మీకు అద్భుతమైనటువంటి ఆర్థిక స్థిరత్వాన్ని కలుగుతుంది ఇక విద్యార్థులు ఎవరైనా కనుక ఈ కర్కాటక రాశిలో ఉన్నట్లయితే వారికి ఈ మాసం మంచి ప్రగతిని సాధించటానికి అనుకూలంగా కష్టపడే ప్రయత్నాలు చేయటానికి మంచి గొప్ప అవకాశాలను ఇస్తుంది ఏకాగ్రతతో ఈ గ్రహణ శక్తి తారస్థాయిలో ఉంటుంది మీ కష్టమైన పాఠ్యాంశాలను కూడా ఈ నెలలో కొంచెం శ్రద్ధపడితే అనుకోకుండా అంతకుండా అర్థం కానివే ఒక్కసారి అన్లైటన్ అయ్యి అరే అని మీకు అనాలసిస్ ఎవరో చెప్పకుండానే మీ అంతటి మీకు అర్థమయ్యే స్థితికి మీ మనస్తత్వం ఈ నెలలో ఉంటుంది అందుకని ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనే ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ ఈ క్లమ్జీగా ఉంది విద్యార్థి దశ అనుకునే వాళ్ళకు కూడా మంచి ఒక రకమైనటువంటి ఓపెనప్ అయ్యి ముందుకు దారి కలిగించేటువంటి అవకాశం ఈ నెలలో కలుగుతుంది కనుక మీ భవిష్యత్తు బలమైన పునాదులు ఈ నెలలో వేసుకోండి ఇక ఫ్యామిలీ పరంగా చూసుకుంటే ఏంటంటే మధ్యస్థంగా నడుస్తుంది కుటుంబంలో అవసరాలు సామరస్యాన్ని తీసుకొస్తుంది అన్యోన్యతలు కూడా పెరుగుతాయి ఈ చిన్న చిన్న అపార్థాలు ప్రతి చోట ఉండేవే వాటిని పట్టించుకోక్కర్లేదు అనుకోకుండా అనుకూలమైన వాతావరణాన్ని ఇనుమడింప చేసుకుంటారు ఈ మాసంలో ద్వితీయార్ధంలో కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉన్నందున మీరు కొంచెం ద్వితీయార్థంలో పదిహేను నుంచి కొంచెం ఓపిక్గా ఉండటం అలవాటు చేసుకోండి గృహానికి సంబంధించిన ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల అందరినీ సలహా తీసుకున్నాము వారి ఐడియాలజీకి కూడా వాల్యూ ఇచ్చాము అనేది వాళ్ళకి అర్థమయ్యేలాగా వివరించి చెప్పడం అలవాటు చేసుకోండి మీరు మీ కుటుంబ భాగస్వామితో ఎప్పుడూ కూడా ప్రతిదాన్ని చెప్తారు అనే నమ్మకాన్ని వాళ్ళకి కలిగించండి మీ భాగస్వామి పట్ల ప్రేమని అంకిత భావాన్ని రెట్టింపు అవ్వటానికి నెల అవకాశంగా ఉంటుంది అద్భుతమైన ధైర్యాన్ని నిబద్ధతను ప్రదర్శించండి అలాగే మీ ప్రేమను కుటుంబ సభ్యులకు తెలియచేసి వారి అంగీకారాన్ని పొందటానికి కూడా మంచి అనుకూలమైన సమయము అలాగే ఆల్రెడీ ఉన్న భాగస్వామితో అయితే గనక మీరు వారి మీద చీవించే ప్రేమను ఎక్స్పోజ్ చేసుకోవటం ద్వారా వారి నుంచి ఒక పాజిటివ్ రిజల్ట్ పొందేటువంటి అవకాశం కూడా మీ ఆ మాసంలో ఉంది సద్వినియోగం చేసుకోండి ఆరోగ్య విషయానికి వస్తే ఏంటంటే మీరు కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి ఆరోగ్యంలో సవాళ్ళు కొద్దిగా ఎదుర్కొంటారు చిన్న చిన్న అనారోగ్యాలు హాస్పిటలైజేషన్ కావటం లాంటివి జరగచ్చు కానీ కొద్దిగా మీ జీవన శైలిని మార్చుకుని ఆహార మార్చుకుంటూ సమీకృత ఆహారము కొలెస్ట్రాలు అజీర్తి ప్రేగు సంబంధమైన ఇబ్బందులు రానటువంటి ఆహారము తీసుకుంటే మీకు ఆరోగ్య ఇబ్బంది ఉండదు రక్తపోటును నియంత్రించడానికి పర్ఫెక్ట్గా నడుచుకోవటం మీకు ఈ నెలలో కొద్దిగా అవసరం జాగ్రత్తగా ఉండండి యోగాధ్యానము మీకు ఎంతో మేలు చేస్తుంది మీ చేతుల్లో ఉందని గుర్తుంచుకోండి మీ ఆరోగ్యం మీ జీవన శైలే మీ ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది గ్రహాలు కాదు అని గుర్తుపెట్టుకుని విజయాన్ని సాధించండి ఇకపోతే ఆరోగ్యం భాస్కరాదిత్య అంటారు కాబట్టి సూర్యునికి సూర్యోదయం సమయంలో అంటే భానుడు రెడ్ కలర్లోకి రాకుండా ఎల్లోయిష్గా ఉన్నప్పుడు సూర్యోదయ సమయంలో ఓపెన్ ఎయిర్లో స్థిమితంగా సూర్యుడికి ఎదురుగ్గా కూర్చుని మీ కంఫర్టబుల్ పొజిషన్స్లో పద్మాసనమైన వేసుకోవచ్చు కుర్చులైనా కూర్చోవచ్చు కూర్చుని సూర్యుని చూస్తూ సూర్యుని గురించే ఆరాధన చేస్తూ మానసికంగా సూర్యుడితో సంభాషించటం నేర్చుకుంటూ సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటాన్ని ఎప్పుడైతే అలవాటు చేసుకుంటారో ఈ మాసం మీకు చాలా అనుకూలంగా మారుతుంది మీరు సిటీస్లో ఉన్నప్పటికీ కూడా చక్కగా టెర్రస్లోకి వెళ్ళి సూర్యోదయం సమయానికి సూర్యుడికి ఎదురుగ్గా ఒక ట్వంటీ మినిట్స్ అంటే ఒక గడి ఇరవై నాలుగు నిమిషాలకి తక్కువ కాకుండా గడపడానికి ప్రయత్నించండి మీ జీవితంలో అద్భుతమైన ఆరోగ్యాన్ని తేజస్సుని సూర్యుడు కలిగిస్తాడు కనుక ఈ చిన్న పరిష్కారంతో మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి ఇది తప్పితే మీకు ఈ నెలలో వేరే పరిష్కారం చెప్పవలసిన అవసరం ఏమీ లేదు అద్భుతంగా మీరు వృద్ధిలోకి రావాలని కర్కాటక రాశి వారికి బాగా కలిసి రావాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ధన్యవాదాలు